హాయ్ అండి, ఈరోజు నేను చూపించబోయే రెసిపీ పన్నీర్ కాజు బటర్ మసాలా అండి. సో దీనికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి have a look. So నేనైతే ఒక పన్నీర్ క్యూబ్ తీసుకున్నానండి. మీడియం సైజు ఉల్లిపాయలు, ఆనియన్స్ ఒక 4 తీసుకున్నాను. నెక్స్ట్ 2 టొమాటోసు, ఒక tea spoon kasuri methi, next masala items ఒక బిర్యానీ ఆకు, చిన్న చెక్క, యాలక్కాయ, 2 లవంగాలు, ఒక అనాస పువ్వు, ఒక హాఫ్ స్పూన్ షాహీ జీరా తీసుకున్నాను, ఒక 5 వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, కాజు బటర్ మసాలా కదండి, ఒక పావు కప్పు కాజు తీసుకున్నాను, జీడిపప్పు. ఈ రెసిపీ మొత్తం బటర్తో చేయొచ్చు, లేదా ఆయిల్ కొంచెం బటర్ కొంచెం మిక్స్ చేసి కూడా చేయొచ్చు. సో దీనికోసం నేను అమూల్ బటర్ యూజ్ చేస్తానండి, క్యూబ్. ఓకేనా? ఇప్పుడు ఇవి పన్నీర్ బటర్ మసాలా కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇంట్లోనే ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో చేసుకోవచ్చండి. సో పన్నీర్ బటర్ మసాలాకి కావాల్సిన ఐటమ్స్ చూసారు కదా. ఇప్పుడు దీన్ని తయారు చేసే ప్రాసెస్కి వెళ్దామండి. సో ఇప్పుడు ఈ క్యాష్యూలో కొన్ని క్యాష్యూలు తీసుకొని ఒక 7-8 క్యాష్యూలు లేదా ఒక 10 వరకు క్యాష్యూలు తీసుకొని వీటిని కొంచెం నానబెట్టుకుందామండి. ఇప్పుడు చూడండి, క్యాష్యూ నట్స్ని నేను కొన్ని నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న క్యాష్యూని ఆనియన్, టమాటో, అల్లం వెల్లుల్లి వేసి మొత్తం బాగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలండి. సో ఈ పన్నీర్ కాజు మసాలాకి కావలసిన కీ ఇంగ్రీడియంట్ మొత్తం ఈ మసాలా పేస్ట్లోనే ఉంటుందండి. ఈ మసాలా ఒకటి ప్రిపేర్ చేసుకుంటే నెక్స్ట్ మనం పన్నీరు లాస్ట్లో వేసుకుంటే వేయించిన జీడిపప్పు అంతేనండి, మనకి పన్నీర్ కాజు మసాలా రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందామండి మసాలా పేస్ట్ని. అయితే ఇక్కడ ఆనియన్స్ని, టొమాటోస్ని కట్ చేశాను. ఇప్పుడు వీటిని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొంచెం లైట్గా ఆయిల్ వేసుకుని ఈ ఆనియన్స్ని, టొమాటోస్ని లైట్గా ఫ్రై చేసుకొని అప్పుడు మిక్సీ పట్టుకుందామండి. నేనైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను చూడండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం. జస్ట్ ఆనియన్స్ వేగడానికి అన్నట్టు వేస్తున్నానండి. తర్వాత కర్రీ కోసం మళ్ళీ వేసుకుంటాం. ఇప్పుడు ఈ ఆనియన్స్ని, టొమాటోస్ని ఫ్రై చేద్దాం. చూడండి, ఆనియన్స్ లైట్గా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో టొమాటోస్ని కూడా యాడ్ చేసుకుందాం.
చూడండి, నేను ఇందులోనే అల్లం వెల్లుల్లి కూడా వేసేస్తున్నాను. ఈ టమాటాలు జస్ట్ కొంచెం మగ్గితే చాలు. టొమాటోస్ చాలండి, టొమాటోస్ మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కూల్ అయ్యాక ఇప్పుడు ముందుగా మనం నానబెట్టాం కదండి ఈ క్యాష్యూ నట్స్, ఇవి కూడా వేసి ఇప్పుడు మిక్సీలో పేస్ట్ చేసుకుందామండి. దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేస్తున్నాను క్యాష్యూని, నానబెట్టుకున్న క్యాష్యూ, ఇంకా ఈ టొమాటో ఆనియన్స్. చూడండి, దీన్ని ఇప్పుడు మిక్సీ జార్లో వేసాను కదా, మిక్సీ పట్టుకుందాం. ఆనియన్ క్యాష్యూ పేస్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ఇంతేనండి, ఇప్పుడు ఈ కర్రీ చేసుకోవడం చాలా ఈజీ. పేస్ట్ రెడీ అయిపోతే ఇప్పుడు కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. ఇప్పుడు నేను స్టవ్ మీద పాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఈ ఆయిల్ కాగాక ఇందులో ఫస్ట్ క్యాష్యూ నట్స్, జీడిపప్పుని వేయించుకుందామండి. ఈ క్యాష్యూ నట్స్ లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలండి. ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకుందాం. క్యాష్యూని తీసి పక్కకు పెట్టేసాను. ఇప్పుడు ఈ ప్యాన్లో కొంచెం బటర్ వేసుకుందామండి. ఈ రెసిపీ మీరు ఫుల్గా బటర్తో కూడా చేసుకోవచ్చు, లేదు కొంచెం ఆయిల్ కొంచెం బటర్తో కూడా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఆయిల్ వేసాను, బటర్ కొంచెమే ఉందని. ఇప్పుడు ఇందులో మనం పేస్ట్ చేసాం కదా టమాటో ఆనియన్ క్యాషు, ఆ పేస్ట్ వేసుకుందామండి. ఇప్పుడు నేను ఈ ప్యాన్లో బటర్ కొంచెం వేసానండి. కొంచెం ఇద్దరికి ఆయిల్ ఉంది కదా, బటర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం ఈ మసాలాలు ఫ్లేవర్ కోసం చాలా కొంచెమే వేస్తున్నానండి. ఒక్కొక్కటిగా షాహీ జీరా, బిర్యానీ ఆకు ఇవన్నీ పక్కన పెట్టుకున్నాం కదా, ఇవన్నీ ఒక్కొక్కటిగా వేస్తున్నానండి. వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో మనం ఇందాక రెడీ చేసుకున్న టమాటో ఆనియన్ క్యాషూ పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఈ పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి ఈ పేస్ట్ అనేది ఇలా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు కారం యాడ్ చేసుకుందాం.
ఈ పేస్ట్ని కూడా యాడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పేస్ట్ని మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గించుకుందామండి. బాగా ఫ్రై అవుతుంది. అప్పుడు ఇందులో నేను ఒక 1.5 స్పూను సాల్ట్ వేస్తున్నానండి. అలాగే కొద్దిగా కారం. దీనికి కారం ఎక్కువ అవసరం లేదండి. మీ ఇంట్లో కాశ్మీరీ చిల్లీ పౌడర్ కనుక ఉంటే ఈ రెసిపీకి అది వాడండి, ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ఇందులో కారం టేస్ట్ తెలియదండి. సో మనకి కారం మైల్డ్గానే ఉంటుంది. నా దగ్గర ఇప్పుడు అది అవైలబుల్లో లేదు, అందుకనే నేను ఇదే వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఇంకొంతసేపు మూత పెట్టి మగ్గిద్దాం. చూడండి, ఉప్పు కారం వేసాక నేనైతే ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేశానండి. వాటర్ వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని ఒక 3 or 5 minutes మూత పెట్టుకుందామండి. ఇవి అనేది సిద్ధమైపోతుందండి. ఇప్పుడు మనం దీంట్లో ఒక్కొక్కటి యాడ్ చేసుకుందాం. నేనైతే ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని యాడ్ చేస్తున్నానండి. పన్నీర్ని కొంతమంది ఆయిల్లో ఫ్రై చేస్తారు, అలా కూడా చేసుకోవచ్చు ఆయిల్ ఆర్ బటర్లో. బట్ మీరు అలా ఫ్రై చేసిన పన్నీర్కి ఇలా ఫ్రై చేయకుండా పచ్చిగానే వేసిన పన్నీర్కి డిఫరెన్స్ చూడండి. ఇలా అయితే పన్నీర్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇంకా మనకి ఎగ్జాక్ట్గా రెస్టారెంట్లో ఎలా సర్వ్ చేస్తారో అదే టేస్ట్లో ఉంటుందండి. అందుకనే నేను పన్నీర్ని ఫ్రై చేయలేదు. సో ఇప్పుడు ఈ పన్నీర్ని యాడ్ చేసుకున్నాక ఒక 2 to 3 minutes అండి, అంతే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ఎక్కువసేపు కుక్ చేయకూడదండి పన్నీర్ని. సో అది బాగా స్మూత్నెస్ పోతుంది, అప్పుడు రబ్బర్లా తయారవుతుందండి. అందుకనే పన్నీర్ని ఎక్కువసేపు కుక్ చేయక్కర్లేదు, ఓకేనా? సో ఇప్పుడు ఇందులో నేను ఉంచుకున్న కసూరి మేతిని కూడా యాడ్ చేస్తున్నానండి. ఈ కసూరి మేతిని మీరు వేసే ముందు ఒకసారి చేతితో బాగా నలుపుకోండి, దాని ఫ్లేవర్ బాగా దిగుతుంది. ఈ కర్రీకి ఖచ్చితంగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్లో ఇదొకటండి, కసూరి మేతిని యాడ్ చేసుకోవాలి. ఓకే అండి. సో ఇప్పుడు మీరు ఇందులో ఉప్పు కారం కూడా చూసుకొని సరిపోలేదంటే ఇప్పుడే యాడ్ చేసుకోండి. చూడండి, ఈ రెసిపీలో మనకి ఎక్స్ట్రా టేస్ట్ని రిచ్నెస్ని పెంచడానికి ఫ్రెష్ క్రీమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మా ఇంట్లో ఉన్న పాలమీగడతోనే ఈ క్రీమ్ తయారు చేశానండి. ఏం లేదు, మీ ఇంట్లో పాలమీగడ కనుక ఉంటే దానిని ఒక స్పూన్ తీసుకొని బాగా విస్క్ చేయండి, అంతేనండి, క్రీమ్ రెడీ అయిపోతుంది. ఇది పూర్తిగా మీ ఆప్షనల్ అండి. మీకు నచ్చితే మీ దగ్గర అవైలబుల్ ఉంటే కర్రీ ఎండింగ్లో ఈ ఫ్రెష్ క్రీమ్ అనేది యాడ్ చేసుకోవచ్చు.
ఇంకా ఆల్మోస్ట్ దగ్గర పడిపోతుంది. ఇప్పుడు మనం వేయించి ఉంచుకున్న క్యాష్యూని కూడా యాడ్ చేసుకుందామండి. క్యాష్యూ ఇప్పుడు నేను రెడీ చేసి పెట్టుకున్న ఫ్రెష్ క్రీమ్ అండి, అది కూడా యాడ్ చేసేస్తున్నాను.
చూసారు కదండి లుక్ ఎలా చేంజ్ అయిపోయిందో. ఫ్రెష్ క్రీమ్ కూడా యాడ్ చేశాను కదండి. అంతేనండి. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసి డిష్ అవుట్ చేసేసుకోవచ్చు. అంతేనండి, పన్నీర్ కాజు బటర్ మసాలా రెడీ అయిపోయింది. మీరు సర్వ్ చేసి చూడండి, ఖచ్చితంగా రెస్టారెంట్లోనే ఎలా చేస్తే వస్తుందో టేస్ట్ అదే టేస్ట్తో వస్తుంది. చూడండి పన్నీర్ కాజు మసాలా ఎలా రెడీ అయిందో. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఇదిగోండి పన్నీర్ కాజు బటర్ మసాలా రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకెప్పుడు మీరు బయట రెస్టారెంట్స్ నుంచి ఆర్డర్ పెట్టరు, మీ ఇంట్లోనే మీరు చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఏం లేదు, మీకు పన్నీర్ బటర్ మసాలా తయారీకి ఆ గ్రేవీ మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా పేస్టు, ఆ పేస్ట్ ఒకటి రెడీ అయిపోతే కర్రీ చాలా ఈజీగా అయిపోతుందండి. ఓకేనా? ట్రై చేసి చూడండి. Thank you.
మీకు నా వంటలు కనుక నచ్చితే please like and subscribe this channel. ఓకేనా? ఇంకా మీకు ఏమేమి వంటలు కావాలో కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి.